ఎవడు అడిగిందా? ఇదిగో ఒక్క నిమిషం. ఇప్పుడు మావాడు ఆడికి పోయాడంట అనిల్, యాడికా మావాడు అనిల్ ఆడికి పోయాడంట నరసరావుపేటకి. ఆడికి పోయి వాడు మీసాలు తొడలు గిట్టలు కొడుతున్నాడంట. వాళ్ళు అమ్మ పాటు nellore వాళ్ళు అయితే ఏదో మీసాలు కొట్టాడు, తొడలు కొట్టాడు, పట్టించుకోలే. వాడు పల్నాడు వాళ్ళు, రే నాయన నీకు దండం పెడతా, వద్దురా నాయన, ఆడపోయి మీసాలు తిప్పాకరా, మీసాలు గొరిగిచ్చి పంపిస్తారు. ఎట్టా గొరిగిచ్చి పంపించేదానికి నరసరావుపేట ప్రజలు సిద్ధంగా ఉన్నారు. సిద్ధం సిద్ధం సిద్ధం. ఇక్కడ చాలా మంది నువ్వు తిరిగి వస్తావని, అన్నెప్పుడు వస్తాడా అన్నెప్పుడు వస్తాడా అని కొంతమంది కూర్చొని ఉన్నారు. కాబట్టి ఏం ఇబ్బంది లేదు, గ్యారంటీగా నువ్వు తిరిగి రావడం. కానీ ఆ రోజు తిరిగి వచ్చిన తర్వాత ఖలీలే nellore టౌన్కి ఇన్ఛార్జ్గా ఉండాలని కూడా నేను చెప్తున్నా, మారిస్తే ఒప్పుకోము. అవునా కదా? ఖలీల్కి ఇన్ఛార్జ్ ఇచ్చారు, నువ్వు కావాలని ఖలీల్కి ఇచ్చావని అందరు చెప్పుకుంటున్నారు. రేపు ఓడిపోయిన తర్వాత వస్తే మళ్ళీ నేనే ఇన్ఛార్జ్. నో, వైసీపీ ఓడిపోయిన తర్వాత Khaleel is incharge of Nellore town. నేను వైఎస్ జగన్మోహన్ రెడ్డి తరపున నేను డిక్లేర్ చేస్తున్నానని మనవి చేస్తున్నాను. ఓకే, కనిపిస్తే కొట్టడం, కనిపిస్తే దాడి చేయడం. మొన్న ఈనాడులో చూసాము, ఇసుక ఫోటోలు తీస్తుంటే తరిమి తరిమి కొట్టారు. నిన్న సిద్ధం సభలో ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ని ఇష్టం వచ్చినట్టు కొట్టారు. అంటే ఈరోజు మీరు కొట్టచ్చు, కాదంటాం. Power is in your hands. ఈరోజు అధికారం మీ చేతుల్లో ఉంది. పోలీసు వాళ్ళు, వైసీపీ పోలీసు వాళ్ళు అందరూ మీ చేతుల్లో ఉన్నారు కాబట్టి మీరు ఏమైనా చేయొచ్చు. కానీ గుర్తుపెట్టుకోండి, రేపు సాక్షి పేపర్ కానీ, సాక్షి రిపోర్టర్స్ కానీ, సాక్షి ఫోటోగ్రాఫర్స్ కానీ, సాక్షి కెమెరామెన్లు కానీ మీరు సేఫ్గా ఉంటారని మీరు అనుకుంటున్నారా? అనుకుంటున్నారా? ప్రతీకారం ఉండదనుకుంటున్నారా? వద్దు ప్రతీకారం, వద్దు ఇటువంటి పనులు. అంటే వెంటనే ఈనాడు రిపోర్టర్ మీద, సేమ్ టైం ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్లు, ఇద్దరు ఫోటోగ్రాఫర్ల మీద కొట్టిన వాళ్ళని 307 కేసులు పెట్టండి. లేదంటే మీరు ఏ విధంగా దాడి చేశారో రేపు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు గవర్నమెంట్ మారంగానే అదే విధంగా సాక్షి మీద కూడా దాడులు ఉండొచ్చు, దాడులు చేస్తారేమో. ఆయన చెప్పాడు కదా, వాడు కడాలి నానిగాడు, నిన్న చూశారనుకుంటా నానిగాడు press meet. BR Naidu, Ramoji Rao, మా రాధాకృష్ణ బిఆర్ నాయుడు, రాధాకృష్ణ, రామోజీరావు కనిపిస్తే నడుము ఇరగొట్టేవాళ్ళు, నడుము ఇరగొట్టేవాళ్ళమే అని చెప్తున్నారు. మేము ఇరగొట్టలేమా? అదే భారతి గురించి నేను మాట్లాడలేనా? సాక్షి ఓనర్ గురించి ఒక మహిళ, ఏమ్మా భారతి నీ ఎమ్మెల్యే ఈ విధంగా మాట్లాడుతున్నాడే, పేపర్ అధినేతల్ని ఇరగొడతావు అన్నప్పుడు నువ్వు కూడా పేపర్ ఓనర్వే కదా భారతక్క. నేను అదే మాట అంటే ఎంత అగౌరవంగా ఉంటుందమ్మా. ఒక్కసారి ఆలోచించుకోమ్మా. మాట్లాడడం పెద్ద విషయం కాదు. ఒక ఆడపిల్లవి, రాజశేఖర రెడ్డి కూతురివి, ఇప్పటికీ మర్యాదిస్తున్నాం. ఎరగ తీస్తాం బయటకు వస్తే అంటే కరెక్ట్. అది కోడలు, కోడలైనా కూతురైనా బిడ్డే కదా, రాజశేఖర రెడ్డి బిడ్డే కదా, ఆ కుటుంబంలో ఒక వ్యక్తే కదా అని.
కోడలు కోడలు అంతే.
కాబట్టి ఆలోచించుకోండి. ఇదే విధంగా కొనసాగితే సాక్షి పేపర్ వాళ్ళు ఒక్కడ కూడా బయట తిరగలేడు. ప్రతీకారం ఉంటుంది, వద్దు, మంచి పద్ధతి కాదని కూడా మనవి చేస్తా ఉన్నా. నానిగా నువ్వు వాళ్ళు ఎరగొట్టే సంగతి నాకు తెలియదు కానీ రే నువ్వు వాడు గుర్తుపెట్టుకరా రే, రేపు మే తర్వాత ఏడుంటావో చూడు, బుర్కా గిర్కా వేసుకొని, గడ్డ ఉంది వీడికి, బుర్కా వేసుకున్నా కూడా వర్కౌట్ కాదు వీడికి, గడ్డ ఉంది అంటే గడ్డం తీసేస్తాడులే, దాంకొని దాంకొని పోవాలి నువ్వు భయపడి. కరెక్ట్ కాదు. మర్యాద ఇవ్వాలి, మర్యాద పుచ్చుకోవాలి, అది రాజకీయం. మేము మాట్లాడతాం, అసలు నువ్వెక్కడుంటావో కూడా ఆలోచించుకో కొడాలి నాని అని కూడా మనవి చేస్తున్నా. ఇంకెనీథింగ్ ఎల్స్?